Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలో దేవుని పేరిట మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతటిలో దేవుడు మనలను ఎంతగానో కాచి కాపాడి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనల్ని సజీవ లెక్కల్లో ఉంచిన దేవాది దేవునికి వెలలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. మరి ఈ నూతన సంవత్సరంలో మరి మందిరానికి వెళ్ళాము, థర్టీ ఫస్ట్ నైట్ మందిరంలో గడిపాము. మరి పాత సంవత్సరము గతించిపోయి క్రొత్త సంవత్సరము మనకి ప్రవేశించి ఉన్నది కదా. మరి ఎలాంటి తీర్మానం తీసుకున్నాము? మరి గతించిన కాలం అంతటిలో మరి దేవుడు మన పట్ల ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. ఆ సంవత్సరం అంతా ఎన్నో ఆపదల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎన్నో రోగముల నుంచి, ఎన్నో పరిస్థితుల నుంచి మనల్ని కాచి కాపాడి సజీవ లెక్కల్లో ఉంచాడు కదా. మరి ఈ నూతన సంవత్సరంలో ఎలాంటి తీర్మానం తీసుకున్నావు? గతించిన కాలంలో మరి దేవుడు తోడయుండి ఎంతగానో దేవుని కృపలో, దేవుని చిత్తంలో మన కుటుంబాలని ఆశీర్వదించి మరి ఎంతగానో కాచి కాపాడాడు కదా. మరి ఈ నూతన సంవత్సరంలో నీవు కానీ నేను కానీ మరి ఎలాంటి తీర్మానములు చేసుకున్నామో ఒకసారి మాట్లాడుకుందాము. మరి వాగ్దానములు కూడా మనము మరి మందిరాలలో నూతన సంవత్సరంలో దేవుడు మనకి ఎలాంటి మాట ఇస్తున్నాడో, ఎలాంటి వాగ్దానం ఇస్తున్నాడో, ఎలాంటి వాక్యం ఇస్తున్నాడో, మన జీవితానికి సరిపోయే వాక్యమును, మనం అనుభవిస్తున్న బాధలను బట్టి, మనకు జరిగిన కార్యములను బట్టి మరి దేవుడు ఎలాంటి మాటను బయలుపరుస్తాడో అని మనం ఎంతగానో ప్రార్థన చేస్తూ మరి ప్రామిస్ కార్డ్స్ తీసుకొని మరి చూసుకుంటాము. కొందరికైతే చాలా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. కొందరికైతే ఏంది ప్రభా, నేను అనుకున్నది ఒకటైతే మరి నాకు వచ్చిన వాగ్దానం ఈ రీతిగా ఉన్నది, నేను ఏదో అనుకున్నాను, నాకు మంచి వాగ్దానం ఇస్తావనుకున్నాను, మంచి వాక్యాన్ని నా జీవితానికి సరిపోయే వాక్యమును ఇస్తావని నేను ఎంతగానో ప్రార్థిస్తూ నా ఎదురు చూస్తున్నాను, కానీ నాకు ఇలాంటి వాగ్దానం వచ్చింది అని కొందరు నిరాశ నిస్పృహలో ఉంటారు. కొందరైతే ప్రభువా, నాకెంత చక్కని వాగ్దానం ఇచ్చావయ్యా, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు, ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేరులాగున నాకు తోడయుండిన ఈ సంవత్సరం అంతటిలో నన్ను చెయ్యి పట్టుకొని నీ మార్గంలో నీ చిత్తంలో నడిపించయ్యా అని కొందరు ప్రార్థిస్తుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, వాగ్దానము ప్రతిదీ బైబిల్ నుంచి తీసిన వాక్యములే. మరి బైబిల్లో పరిశుద్ధ గ్రంథం నుంచి ఏ వాక్యమును తీసినా ఆణిముత్యాలు లాంటి వాక్యములు. మరి దేవుడు పలికిన మాటలు ఏ ఒక్కటి వ్యర్థమైనది కాదు, స్వచ్ఛమైనది, పవిత్రమైన వాక్యములు. మరి వాగ్దాన ప్రకారము ప్రామిస్ కార్డ్ రూపంలో మరి మనం తీసుకుంటున్నాము గనక ఏ వాక్యమైనా ఏ మాట అయినా అది ఎంతో శ్రేష్టమైనది కనుక దాన్ని ఎంతగానో సంతోషంగా మనము తీసుకోవాల హృదయంలోనికి. ఏ మాట చెప్పినా అది ఏ మాట వచ్చినప్పటికీ ఇది దేవుని చిత్తమై ఉన్నదని ఆ వాగ్దానాన్ని బట్టి నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉండాలి. ప్రభువా, ఈ ఇచ్చిన ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేరాలి. వాగ్దాన ప్రకారం నా జీవితాన్ని సరిచేసి మంచి తీర్మానం కలిగి నీ కృపలో నేను నడుచుకోవాలి. నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండి ఈ సంవత్సరం అంతటిలో నీ నామఘనతకి నా కుటుంబం వాడబడాలని ప్రార్థన చేసే వారముగా ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, గతించిన కాలంలో నీవు ఎలాంటి తీర్మానం తీసుకున్నావో నాకైతే తెలియదు, కానీ ఈ నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలాంటి తీర్మానం తీసుకున్నావు? మరి దేవునికి ఎలా నిబంధన చేసుకున్నావు నీవు? ఒకసారి మాట్లాడుకుందాము. మరి ఎన్నో శ్రమలు అనుభవించాము, ఎన్నో బాధలు అనుభవించాము, ఎన్నో శ్రమల గుండా ఇబ్బందుల నుంచి దేవుడు మనల్ని కాచి కాపాడాడు. మరి కొందరైతే అనుకోవచ్చు, అమ్మా నాకు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అన్ని బాధలే, అన్ని సమస్యలే, అన్ని రోగములే, అన్ని అప్పులే, ఈ ఇరుగు పొరుగు వారి నుంచి, కుటుంబ సభ్యుల నుంచి ఎన్నో బాధలను అనుభవించాను, ఎన్నో శ్రమలు అనుభవించాను. ఆ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాకు ఏ మనశ్శాంతి లేదు, ఏ సంతోషము లేదు, అంతా దుఃఖము, వేదన, కన్నీరు అనుకుంటున్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీవు బ్రతికి ఉన్నావంటే అది నీవు దేవుడు నిన్ను సజీవ లెక్కల్లో ఉంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నిన్ను సజీవ లెక్కల్లో ఉంచాడంటే మరి దేవుడు గొప్పగా ఆశీర్వదించలేదా? నీ ఆయుష్ని నీకు ఇవ్వలేదా? శ్రేష్టమైన నీ ఆయుష్ని దేవుడు నిలిపాడు కదమ్మా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీకు తెలియదు, దేవుడు ఎన్నో నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తున్నాడు. నీ ఊహకు అందవు, నీకు తెలియవు, నీకు ఎలాంటి గోచరము కాని కార్యములు నీ పట్ల చేస్తూ ఉన్నాడు. కానీ నీవు నీకు అర్థం కావటం లేదు, ఎందుకంటే నువ్వు ప్రార్థనలో ఉండట్లేదు, దేవునికి మరి సమయం ఇచ్చే బిడ్డగా నీవు ఉండట్లేదు. కనుక ఈ సంవత్సరమైన నీవు గొప్ప తీర్మానం తీసుకొని ఎలాంటి వాగ్దానం వచ్చినప్పటికీ నీ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసి, ప్రభువా ఈ వాగ్దాన ప్రకారము నా జీవితం ఈ సంవత్సరం అంతయు మరి నీ చల్లని కాపుదల్లో భద్రపరుచుకొని మరి నీ బిడ్డగా నేను జీవించాలి. నాలో ఉన్న లోపములు, నాలో ఉన్న పాపములు, నాలో ఉన్న అతిక్రమములు, ఈ లోకానుసారమైన జీవితాన్ని నా నుంచి దూరం చేసి ప్రభువా నీకు దగ్గరగా జీవించే జీవితాన్ని నాకు ఈ సంవత్సరంలో దయచేయి. నా హృదయ స్థితిగతులను మార్చివేయి ప్రభువా. నా హృదయం అనే ఆలయములు మీరు నివాసం చేసి నా చెయ్యి పట్టుకొని నీ మార్గంలో నడిపించయ్యా. చీకటి బ్రతుకులో నుంచి నన్ను వెలుగులో నడిపించు ప్రభువా. నీ చిత్తానికి నేను లోబడే బిడ్డగా, తగ్గింపు స్వభావం కలిగి నీ బిడ్డగా నేను నడుచుకోవాలా. అట్టి జ్ఞానమును తెలివిని నాకు దయచేయండి. నీ బిడ్డగా నన్ను నీ కృపలో నడిపించయ్యా. నా కుటుంబం అంతా రక్షించబడాలి. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా నిన్ను ఘనపరిచే బిడ్డగా నన్ను వాడుకోమని మరి మొర్ర పెట్టే బిడ్డగా ఉండాలా. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో ఎన్నో అతిక్రమములు ఉంటవి, ఎన్నో పాపములు ఉంటవి, ఎన్నో పొరపాట్లు ఉంటవి. అనేక మారులు దేవుణ్ణి క్షమించమని మరలా మరలా అబద్ధములాడుతూ పాపములు చేస్తూ లోకానుసారమైన జీవితంలో జీవించే బిడ్డలుగా ఉన్నాము. కానీ ఏ ఒక్కటి కూడా మార్చుకోలేకపోతున్నాము. మరి దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుంది. మరి నీ తీర్మానం ఎలా ఉంది ఒకసారి జ్ఞాపకం చేసుకో. మనలో మార్పులు జరుగుతున్నవా? మన పరిస్థితులు అదే అదే రీతిగా ఉంటున్నవి. మనలో ఉన్న పాపములు, మనలో ఉన్న అబద్ధములు, అతిక్రమములు, మనలో ఉన్న ప్రతి వ్యసనములు ఏ ఒక్కటి కూడా మారడం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలోనైనా మంచి తీర్మానం కలిగి మరి దేవునికి నీ నీ శ్రమలు, నీ సమస్యలన్నీ ఒప్పచెప్పి నీలో ఉన్న మరి వ్యర్థమైన అలవాట్లు, వ్యర్థమైన ఆలోచనలు, పాపపు తలంపులు ఏమైనా ఉన్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీవు పూర్తిగా విడుదల పొందాలి. ఆ పాపం నుంచి విడిపించబడాలి. దేవునికి దగ్గరగా జీవించాలా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ తీర్మానం ఇకనైనా యథార్థంగా ఉండాలి. దేవునికి దగ్గరగా జీవించే బిడ్డగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. నీవైనా నేనైనా మనలో ఉన్న ప్రతి అతిక్రమమును ఒప్పుకొని విడిచిపెట్టి పూర్తిగా స్వస్తి చెప్పి దేవునికి దగ్గరగా జీవించాలి. మరి దేవుడికి నువ్వు మొర్ర పెట్టుకోవాలి. ప్రభువా, ఈ పాపరోత జీవితమును నా నుంచి దూరం చెయ్యి, ఇక నాకు ఆ జీవితం వద్దు ప్రభువా, నీ బిడ్డగా నేను జీవించాలి, నీ ప్రేమని పంచాలి, అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా నేను నా కుటుంబం ఉండాలి. అయా, నా కుటుంబం అంతా రక్షించబడాలని భారభరితమైన ప్రార్థన ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒక తీర్మానం చేసుకొని పరిశుద్ధంగా జీవితానికి జీవించడానికి నువ్వు ప్రయత్నించాలా. ప్రియ సహోదరి సహోదరుడా, సమయం లేదు. క్రైస్తవుల మీద ఎన్నో జరుగుతున్నవి బయట. మరి నీకు ఇంటిలోనే దొరికింది నీ వాక్యము. మరి దేవుని బైబిల్ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము నీ ఇంటిలో నీ చేతిలో ఉంది కదా. నువ్వు సమయాన్ని వ్యర్థం చేసుకొనక ఈ సంవత్సరమైన బైబిల్ చదవటం నువ్వు ప్రారంభించి ఆ బైబిల్ ద్వారా, వాక్యము ద్వారా దేవుడు చక్కగా నీతో మాట్లాడతాడు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలంటే అనుదినము నువ్వు వాక్యమును చదువుతూ ఉండాలి. మరి దేవుని మాటలే మాట్లాడుతూ ఉండాలా. మరి ఈ సంవత్సరమైన గట్టి తీర్మానం కలిగి నీవు ఉండాలి. ఎన్ని వాగ్దానములు వచ్చినప్పటికీ దేవుని కృప నీలో ఉండాల. ఏదో తీసామంటే వాగ్దానం తీసాము, ఈరోజు నాకు ఈ వాగ్దానం వచ్చిందని మనం ఎందరికో చూపించుకుంటాము. కానీ నీ బ్రతుకు నా బ్రతుకు వాగ్దాన ప్రకారం ఉందా లేదా ఒక్కసారి నీవు చూసుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, అనేకులు అంటారు ఈ వాగ్దానం వచ్చింది, అవునులే ఆమెకి ఈ వాగ్దానం వచ్చింది, ఆయనకి ఈ వాగ్దానం వచ్చింది, వారి ప్రవర్తన మాత్రము వాగ్దాన ప్రకారము లేదు, హెచ్చింపుగా ఉన్నారు, దూషించేవారుగా ఉన్నారు, అబద్ధములాడేవారుగా ఉన్నారు, లోకానుసారంగా ఉన్నారు, వీరికి ఇలాంటి వాగ్దానం వచ్చిందని చూపిస్తున్నారు. కానీ వారి బ్రతుకులు వాగ్దాన ప్రకారము వాక్యానుసారంగా లేదని మరి ఇతరులు మనల్ని గురించి బయట చెడుగా మాట్లాడేవారు ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిలో నువ్వు నమ్మకమైన బిడ్డగా ఉండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గొప్పగా దేవునిలో పని చేసే రీతిగా, పరిచర్య చేసే రీతిగా కొందరి కోసమైనా నువ్వు భారం కలిగి కన్నీటితో ఉపవాసం ఉండి నీ కుటుంబ సభ్యుల కొరకు ఎవరు రక్షణ పొందలేదో, ఎవరు ఇబ్బందులు పడుతున్నారు, మరి ప్రార్థన నిన్ను ప్రార్థన చేయమని ఎవరు కోరుతున్నారు, వారి కొరకైనా ఈ సంవత్సరం అంతా నువ్వు మరి ఒక స్థిర మనసు కలిగి వారి కొరకు భారం కలిగి ప్రార్థించు. నీ ఇంటిలోనే కొందరికి రక్షణ లేదు, వారి కొరకు భారం కలిగి ప్రార్థించు. ఒక పట్టుదలతో నువ్వు ఈ సంవత్సరంలో దేవుని బిడ్డగా బలంగా వాడబడాలని మనవి చేస్తున్నాను. నీలో ఉన్న చెడు వ్యసనాలు, నీలో ఉన్న పొరపాట్లు, పాపములు ఈ సంవత్సరంలో పూర్తిగా వదిలిపెట్టి దేవుని బిడ్డగా జీవించు. నీ పట్ల ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతాయి. నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నిన్ను చూసి అనేకులు ఈ బిడ్డ ఎంతగానో మార్పు చెందింది, ఈ బిడ్డలాగా నేను జీవించాలి అని ఇతరులకి నీవు సాక్ష్యంగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నీకు గొప్ప కార్యములు జరగబోతున్నాయి కనుక నువ్వు గొప్పగా దేవునిలో బలంగా వాడబడాలి. వాగ్దాన ప్రకారం నీ జీవితం ఉండాలి. ఈ రోజే నువ్వు తీర్మానం చేసుకో, నీవైనా నేనైనా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గొప్పగా దేవుని పని చేసే రీతిగా, అనేకుల కొరకు ప్రార్థన చేసే రీతిగా, యథార్థత కలిగి, యథార్థ జీవితము కలిగి, పరిశుద్ధత కలిగి నీవు నేను దేవుని పనిలో ముందుకు వెళ్ళాలి. అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డలుగా ఉండి మరి దేవుని పరిశుద్ధ మార్గంలో నీవు నీ కుటుంబము మనమందరం ముందుకు వెళ్ళాలని ఈ కొద్ది మాటలు మరి మీకు మనవి చేస్తున్నాను. ఈ వాక్యం వింటున్న, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వందనాలు చెప్తున్నాను. ఈ విశ్వాసమైన మాటలు పరిశుద్ధులకి మనకి ఎంతో అవసరమై ఉంటుంది. ప్రతి మాట మన జీవితానికి సరిపోయే మాటగా నేను మరి ఎంతో మరి ఆశ కలిగి నేను మాట్లాడుతున్నాను. ఈ మాటలు విని మీరు అనేకులకు వినిపించి ఈ పరిచర్యలను నన్ను ముందుకు నడిపించగలరని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.